చిత్తూరు జిల్లా కుప్పం ఇంటింటి సర్వేలో తెలుగు తమ్ముళ్లు. రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు కుప్పం నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్లు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మంగళవారం నాడు పదకొండవ క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నన్ ఆధ్వర్యంలో కొత్తపేట పరిధిలో ఇంటింటి సర్వే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలతో మాట్లాడుతూ గత సంవత్సర కాలంగా ప్రభుత్వ పాలనపై ప్రజల అభిప్రాయాలను సేకరించడంతో పాటు వారికి అందుతున్న సంక్షేమ పథకాలపై ఆరా తీశారు.
ముందు గవర్నమెంట్లో నీకు పెన్షన్ ఎంత ఇస్తాండ్రు? మూడు వేలు. ఇప్పుడు మా గవర్నమెంట్లో ఎంత ఇస్తాను?
అలాగే సంవత్సర కాలంగా కుప్పం పట్టణంలో జరుగుతున్న అభివృద్ధిని వివరిస్తూ భవిష్యత్తులో కుప్పం రూపురేఖలు మారుతున్నాయని, ఇందుకోసం ప్రభుత్వం తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు.
ఆరు వేలు. ఇంకా నీకేమన్నా బెనిఫిట్ స్కీము మేము ఇచ్చిన ఆరు సూపర్ సిక్స్లో ఏమన్నా రాకుండా ఉందా? పెండింగ్ ఉంటే మేము దాన్ని ఇప్పుడు రాసుకుని దాన్ని వెరిఫై చేయిస్తాం.
ఈ కార్యక్రమంలో పదమూడవ వార్డు పార్టీ అధ్యక్షుడు లోకేష్, నూట డెబ్బై ఆరవ బూత్ కన్వీనర్ ఎన్కే మణి మోహన్, నూట డెబ్బై ఐదవ booth convener Krishnamraju Bharat, co incharge Varadarajulu, T D P నాయకులు ఆర్ మురుగం తదితరులు
ఈ సుపరిపాలనలో ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు మంచి చేస్తున్నారు, చెడు చేస్తున్నారు, సర్వే చేస్తున్నారు. ఆయన అనుకున్నట్టు ఈ super six పథకాలు తల్లికి వందనం పథకం వచ్చిందా?
లేదు, నాకు లేదు, పిల్లలు
నాయకులు పాల్గొన్నారు.
లేదు,
ఇచ్చినారు. తమ్ముడు భార్యకి వచ్చింది, నలుగురు పిల్లలకే వచ్చింది, నలుగురికి వచ్చింది యాభై మూడు వేలు.
వచ్చిందనమాట. నలుగురు పిల్లలకి వచ్చింది. అయితే సిలిండర్ డబ్బులు
సిలిండర్ డబ్బులు నాకు రాలేదు.
అక్కడ అదే వచ్చే వరకు వస్తాం అనమాట, ఇదవుతాం అనమాట.
వచ్చా.
ఇంకా అయితే ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇంకా ఈ బస్ సర్వీస్ కూడా పెడుతున్నారు.
ఉచిత.
అన్ని పథకాలు ఇదవుతున్నాయి కాబట్టి ఇంకా అది లేకుండా ఇప్పుడు మున్సిపాలిటీలో కనీసం అంటే సీఎం గారు మనం ప్రత్యేకంగా వె వెయ్యి రెండు వందల కోట్లు పెట్టి అండర్ డ్రైనేజ్ ఇవన్నీ పెట్టి రెడీ చేస్తామనేసి చేస్తాను.
అవును
సింగపూర్ మరి కుప్పాన్ని రెడీ చేయాలనేది ఆయన ఈ ఈ ఇన్ని సంవత్సరాలు చేద్దామంటే ఈ ఐదు సంవత్సరాలు, ఈ ఒక్క సంవత్సరంలో ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేసి కుప్పాన్ని ఒక సింగపూర్ లాగా చేయాలనేది ఆదర్శానికి రాష్ట్రానికి ఒక ఆదర్శ కుప్పంగా చేయాలని, స్వర్ణ కుప్పం చేయాలని ఆయన అనుకుంటున్నాను.
అవును,
అది మీ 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 యొక్క ఒపీనియన్ ఏమన్నా ఈ పరిపాలన మీద?
మంచి అభిప్రాయం. చాలా బాగా చేస్తున్నారు. మేమేమి తప్పుగా చెప్పేది ఏమీ లేదు, అన్ని విధాలుగా బాగుంది.
అవును, అంటే ఇట్లాంటి విషయాలు మీ పక్కింటి వాళ్ళు కూడా తెలియపరిచి వీలైనంత నెక్స్ట్
ఎస్కే ఎస్కే.
ఖచ్చితంగా ఖచ్చితంగా
నెక్స్ట్ దీంతో పెద్ద ఆయనకి లక్ష కోట్లు మెజార్టీ తెప్పించే రకంగా పనిచేయాలని మీరు కూడా కొంచెం చేయాలి.
ఖచ్చితంగా చేస్తాం. మా అత్తకి పెన్షన్ వస్తుంది, అది వస్తుంది, వృద్ధాప్య పెన్షన్ అన్నీ బాగానే ఉంది అని చెప్పేదానికి ఏం తప్పుగా ఏం చెప్పేది ఏం లేదు. అన్నీ చేస్తాను ఆయన. ఏమంటే జగన్ లాగా అప్పు చేసి చేయకుండా సంపాదించి వచ్చిన దాంట్లో కొద్దిగా మనకు చేస్తున్నారు, అది బెస్ట్.
అదే సంపాదన అంతే అంతే.
అప్పు చేసి చేసేదాని వల్ల మనకే లాస్, ఇది బెస్ట్.
ఇది ఆయన
తక్కువగా చేసినా కరెక్ట్గా చేస్తున్నారు.
చేస్తున్నారు అన్నమాట. సరే.